swadhyaya శ్రోతలకు స్వాగతాంజలి. నేటి కథానిక సమీక్షలో భాగంగా శ్రీపతి రచించిన మామిడి పండ్ల ఊరు కథానికపై సమీక్ష. ఒకానొక ప్రముఖ ఆంగ్ల పత్రిక ఫోటోగ్రాఫర్గా ప్రపంచంలో చూసిన అనేకానేక దేశాల్లో సైతం ఇంతటి శోభాయమానమైన ప్రకృతిని తాను చూడలేదనుకున్నాడు చక్రవర్తి. అతను న్యూఢిల్లీ నుంచి విశాఖపట్నం వచ్చాడు. అక్కడ నుంచి మనోహరమైన ప్రకృతి దృశ్యాలు చూచుకుంటూ బస్లో ప్రయాణం చేశాడు. రోడ్డు ప్రక్కన ఉన్నది చింట చింత చెట్టు కింద దిగేశాడు. అతనితో పాటు పాలరాతి శిల్పంగా ఉన్న ఓ చిన్నారి తల్లి కూడా బస్ దిగి అతనిని చూసి చూడనట్లుగా ముందుకు సాగిపోయింది. ఓ జుట్టు నెరిసిన పెద్ద మనిషి సహాయంతో అతను తాను వెళ్ళవలసిన ఇంటికి చేరుకొని ఆ దివ్య భవనం అనేక ఆధునిక సౌకర్యాలతో విలసిల్లుతున్నదని గమనిస్తాడు. చక్రవర్తి ఆ గ్రామానికి రావడం, ఆ దివ్య భవనాన్ని కట్టించిన ఆసామి ఢిల్లీలో తాను కట్టించిన ఇంటిని అమ్మేస్తాడని తెలుసుకొని కొనుక్కోవడానికి బేరం కోసం జరుగుతోంది. శ్రీపతి వ్రాసిన ఈ కథానిక మామిడి పండ్ల ఊరు అనే కథలో ఈ సన్నివేశం. దీనిలో వైచిత్రమేమిటంటే మహానగరం అయిన ఢిల్లీ గురించి, విశాఖపట్నం సముద్ర తీరంలో వీచే గాలుల గురించి, పల్లె ప్రాంతంలో తనివి తీరా కనిపించే ప్రకృతి దృశ్యాల గురించి, మనుషుల మమత అనురాగాల అంతరాల గురించి ఎన్నో ఆహ్లాదకరమైన విషయాల ప్రస్తావన వస్తుంది. ఇన్ని విషయాలు పోగు చేసుకున్నా చదువరి కథాగమనం ఏమాత్రం కూడా అడ్డు లేకుండా జరుగుతోంది. ఆ యాత్ర మరింత పుష్టికరంగా తయారవుతుంది. చక్రవర్తి మంచి ఫోటోగ్రాఫర్. అనేక ప్రదర్శనలు ఏర్పరిచాడు. అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించాడు. అతను ఇక్కడ పల్లెటూరిలో వానకు ఎంతో మురిసిపోతాడు. మహాకళాకారుల కుంచెకు సైతం అందని వర్ణ తేజోవైభవంతో కాన్వాసుల మీద దొంతర్లు దొంతర్లుగా తిరుగుతూ వయ్యారాలు ఒలుకుతూ ముద్దైన మనోహర ప్రకృతి చిత్రాలు. చక్రవర్తి వ్యక్తిగత జీవనం బాధాకరం. మూడేళ్ల క్రిందటనే అతని భార్య శ్రావణి విడాకులు ఇచ్చేసి కలకత్తా వెళ్ళిపోయింది. కూతురుతో సహా ఆమె అక్కడ మరో వివాహం చేసుకున్నదని వర్తమానం. ఓదార్చుతున్నట్లుగా వర్షం తన సహస్ర హస్తాలతో అతని కన్నీళ్లను తుడిచేసింది.
అనుకున్న పని ఆలస్యమవుతోంది. ఈ మారుమూల పల్లెలో అయినా అతనికి ఆలంబనగా ఊళ్ళోని పెద్ద మనుషులు కాలక్షేపంగా అనేక కొత్త కొత్త విషయాలు అతనికి అందచేస్తున్నారు. అతనికి బస కోసం ఇచ్చిన గది ఫైవ్ స్టార్ హోటల్ స్థాయిలో ఉంది. గది కిటికీ కిటికీలో నుంచి బయటకు చూస్తే నిండు కాయలతో మామిడి చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ గ్రామం అంతా నమూనాగా ఉంటుందని అర్థం చేసుకున్నాడు చక్రవర్తి. ఊళ్ళో సమస్యలు వచ్చినప్పుడు గ్రామ పెద్దలే న్యాయాన్యాయాలు విచారించి తీర్పు చెప్తారట. ఉభయపక్షాలు ఆ తీర్పునే పాటిస్తారట. ఆ రెండు రోజుల్లో తిరగడం, తోటల్లో తిరగడం, మామిడి పండ్లు, చెరుకు రసాలాట, సువర్ణ రేఖలాట, బంగినపెల్లి, హిమాం పసందు, నీలం, ఎన్నెన్నో రకాలు, ఎన్నెన్నో రుచులు, పనస తోటలు, తాటి ముంజలు. అతనికి ఆ ఊరి పెద్ద మనుషులంతా బంధువులైపోయారు. మూడు పదుల తన జీవితంలో మర్చిపోలేని తీయని అనుభూతి అయింది ఈ ప్రయాణం అనుకుంటాడు చక్రవర్తి. తాను కలుసుకోవడానికి వచ్చిన కృష్ణమూర్తి నాయుడు ఢిల్లీలో పెద్ద భవనం కట్టుకున్నాడు. గొప్ప ఉద్యోగం, పలుకుబడి సంపాదించుకున్నాడు. అతను అదంతా వదులుకొని ఈ పల్లెటూరులో స్థిరపడడం తండ్రికి, ఊర్లో ఇతరులకు అబ్బురంగా, అతి విచిత్రమైన పరిణామంగా అనిపిస్తుంది. అయితే కృష్ణమూర్తి నాయుడు ఆలోచనలు వేరు. చక్రవర్తితో పాటు బస్సు దిగిన అమ్మాయిది అత్తగారి ఇంట ఆధారం లేని కాపురం. భర్త రెండో పెళ్లి చేసుకున్నాడట. ఆ తర్వాత ఆమెను కూతురు పుట్టిన కాపురానికి పంపలేదు. ఊరి పెద్దలంతా కృష్ణమనాయుడిని సంధానం చేసి ఆ సంసారాన్ని నిలబెట్టమని కోరుకోవడానికి వచ్చారు. ఆ పాలరాతి బొమ్మ శిల్పం కళ్ళల్లో కన్నీళ్లు బొటబొటా రాలడం పదే పదే గుర్తుకు వస్తోంది చక్రవర్తికి. చక్రవర్తి ఆ గ్రామాన్ని, తోటలను, పంటలను రకరకాల ఫోటోలు తీసుకోమన్నాడు. రంగురంగుల మామిడి పండ్లు, వర్ణ శోభ, ఆ ఫోటోలన్నీ నాలుగు ప్రదర్శనలుగా ఏర్పాటు చేశాడు ఢిల్లీలో. ఆ ఊరిలో కొత్తగా ఏర్పడ్డ స్నేహితులంతా ఈ ప్రదర్శనకు వచ్చి అతని ఆతిథ్యం స్వీకరిస్తారు. వారితో వచ్చింది తన పాపతో ఆ పాలరాతి శిల్పం. ఢిల్లీలో స్థిరంగా తనతో ఉండిపోవడానికి ఆ మామిడి పండ్ల ఊరి కనుక తనతి ఆ పాలరాతి శిల్పం అనుకుంటూ తనకి ఆ పాలరాతి శిల్పం అనుకుంటూ ముచ్చట పడతాడు చక్రవర్తి కథాంతంలో.
ప్రకృతి వర్ణన, ప్రజల వర్ణన, తెగిపోయిన సంసార బంధం ఏమాత్రం మలినం, శృంగార సంభాషణలు లేకుండా సమాయత్తమవడం ఈ కథానికలో కన్నులకు కట్టినట్లుగా చిత్రితం అవుతాయి. బహిరంగ ప్రేరణతో పాటు అంతరంగ స్ఫూర్తికి అలంకారంగా తయారవుతూ జీవితాన్ని సుఖమయం చేసేందుకు ఉన్న అవకాశాలు ఎలా కలిసి వస్తాయో, వాటిని సదుపయోగం చేసుకోవడంలో మాధుర్యం ఎంత రుచికరంగా ఉంటుందో ఆత్మాశ్రయంగా చెప్పే కథానిక ఇది. ప్రకృతితో మమేకం అయిపోయే కథలు శ్రీపతి కలం నుంచి అనేకం వచ్చాయి. వాటిలో దిట్ట అయినది ఈ కథ.